శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు సెప్టెంబర్ 19వ తేదీ గురువారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే ఈ రాశి వాళ్ళు రేపు ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి అంశాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే కనుక వీరికి అంతంత మాత్రంగానే ఫలితాలు అనేవి కనిపిస్తాయి. మీరు కొంచెం ఒత్తిడికి గురి అయ్యే సూచనలు అధికంగా ఉంటాయి. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు మీరు ఎవరితో ఏం మాట్లాడుతూ ఉన్నారు అనేది గ్రహించుకోండి. ఇక ఎవరితో ఏ విషయాలను మీరు మీకు సంబంధించినటువంటి సీక్రెట్స్ను ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. ఇక అలాగే రేపటి రోజున మీరు ప్రయాణం చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని వివాదాలు తొలగిపోతాయి. మీకు కొంత మనశ్శాంతి అనేది పెరుగుతుంది. ఇక ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున మీకు సంబంధించినటువంటి విలువైన వస్తువులను మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ పనులను మీరే చేసుకోవడం మంచిది. మీ పనులను ఎవరికి కూడా అప్పజెప్పడం అంత మంచిది కాదు. వారు అందులో మిస్టేక్స్ చేసి మీకు ఇబ్బందులను నెట్టేస్తారు. మిమ్మల్ని ఇబ్బందుల్లోకి గురి చేసే విధంగా కనిపిస్తోంది. ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్త పడితే చాలు. రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరమైనటువంటి పనులలో మీకు శుభవార్త వినే అవకాశం కనిపిస్తూ ఉంది. కాకపోతే ప్రతి ఒక్క శుభవార్తకి కూడా ఆర్థికంగా ముడిపడేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. అంటే ఆ శుభవార్తల వలన మీకు డబ్బు ఖర్చు అయ్యే సూచనలు ఉన్నాయి. అది ఎలాగంటే శుభకార్యానికి సంబంధించినటువంటి షాపింగ్స్ మీరు చేయవచ్చు. మీ ఇంట్లోని వ్యక్తులు మిమ్మల్ని షాపింగ్ చేయడానికి కానీ లేదా దానికి సంబంధించినటువంటి ఖర్చులను మిమ్మల్ని భరించమని చెప్తారు. ఒక విధంగా ఇది శుభవార్త అయినా కూడా మీకు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక రేపటి రోజున ఈ రాశి ఉద్యోగులకు గొప్ప వ్యక్తులు మీకు పరిచయం అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఇక పనులలో మీకు రేపటి రోజున ఏకాగ్రత అనేది పెరుగుతుంది. విద్యార్థులకు చదువులలో ఇంట్రెస్ట్ వస్తుంది. ఇక మీకు కొత్త అవకాశాలు వస్తాయి. ఉద్యోగపరంగా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. వ్యాపారపరంగా కూడా ముఖ్యమైన వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. ఇక రేపటి రోజున బంధువుల నుండి కానీ స్నేహితుల నుండి కానీ మీరు ఒక శుభవార్త వింటారు. ఈ రాశి వ్యక్తులు మీరు లక్ష్యాన్ని చేరుకోవడానికి ఎక్కువగా కృషి చేస్తారు. బాధ్యతాయుతంగా పనిచేసి పెద్దల యొక్క ప్రశంసలు అందుకుంటారు. ఇక అలాగే స్వయంగా మీరు తీసుకున్న నిర్ణయాలు మీకు కలిసి వస్తాయి. మిత్రుల అండతో మీకు ఆపదలు తొలగిపోతాయి. అదేవిధంగా ధనయోగం అనేది ఈ సమయంలో కనిపిస్తూ ఉంది. మీరు బంధువులతో, స్నేహితులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ధన ధాన్యాభివృద్ధి పెరుగుతుంది. ఈ రాశి జాతకులు మీకు ఇష్టమైన పనులు పూర్తి చేసుకోగలుగుతారు. ఉద్యోగంలో బాగుంటుంది. భూ గృహ యోగాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రేపటి రోజున మీకు వాహనానికి సంబంధించినటువంటి సౌఖ్యాలు పెరుగుతాయి. దానికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఇక విశేషమైనటువంటి కార్యసిద్ధి అనేది మీకు కనిపిస్తూ ఉంది. స్వల్ప ప్రయత్నంతోనే అఖండమైన విజయం చేకూరుతుంది. మీరు కోరుకున్నటువంటి ఫలితం త్వరగా సిద్ధిస్తుంది. ఈ రాశి జాతకులకు రేపటి రోజున ధనబలం అనేది పెరగబోతూ ఉంది. ధనానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఇప్పుడు పెరుగుతాయి. పలు మార్గాలలో మీకు అభివృద్ధి అనేది పొందుతారు. నలుగురికి మీరు మేలు చేసేటటువంటి విధంగా ఉంటుంది. మీ చుట్టూ కొందరు ఆవేశపరిచే వ్యక్తులు ఉన్నారు. వారితో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది. ఉద్యోగంలో కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. అధికారులతో సౌమ్యంగా మీరు సంభాషించండి. అవసరాలకైతే ధనం ఈ సమయంలో లభిస్తుంది. ఇక మీరు తీసుకునే నిర్ణయాలు మీకు ఉత్తమ జీవితాన్ని ఇస్తాయి. ఘనమైనటువంటి కీర్తి మీ సొంతం అవుతుంది. ఈ రాశి జాతకులకు రేపటి రోజున స్వస్థాన ప్రాప్తి కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే ఖర్చుల విషయంలో మీరు కొంచెం ఆలోచించాలి. బంధువులతో కలిసి మీరు ఆనందంగా కాలాన్ని గడుపుతారు. బంధువుల పరంగా మీకు కొంచెం డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులు అపార్థాలకు మీరు తావివ్వకుండా ఉండండి. పట్టు విడుపులతో మీరు ముందుకు సాగితే పనులు అన్నీ కూడా ఈజీగా సాగుతాయి. కుటుంబ సభ్యుల సలహా మీకు కొన్నిసార్లు మేలే చేస్తుంది. ఇక మీరు చేసేటటువంటి పనులు ధైర్యంగా ముందడుగు వేస్తారు. సంకోచిస్తే సమస్య జటిలమవుతుంది. ఉద్యోగంలో మీకు మంచి ఫలితం అయితే కనిపిస్తూ ఉంది. మిత్రుల సహాయం మీకు రేపటి రోజున ఉపయోగపరంగా మారుతుంది. ఇక కాలం అనుకూలంగా మారడానికి మీకు చేసేటటువంటి పనులు అనుకూలంగా జరగడం కోసం రేపటి రోజున ఈ రాశి జాతకులు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. విశేష శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.